ఫ్రెండ్స్, అసలుకి వాచ్ టైం అస్సలు పెరగట్లేదు, వ్యూస్ కూడా అసలు ఏమీ రావట్లేదు. నేను అందరికీ సపోర్ట్ చేస్తాను ఫ్రెండ్స్, కానీ ఎవరు కూడా సరిగ్గా లైక్స్ ఇవ్వటము అది చేయట్లేదు. దయచేసి ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటేనే కదా ఛానల్ ముందుకు వెళ్తుంది. కనీసం నా లైవ్కి కూడా ఎవరు రావట్లేదు సరిగా, మరి నోటిఫికేషన్ వెళ్తుందో లేదో తెలియదు. కానీ మనకి వాచ్ టైం పెరగాలంటే మన వీడియోలు మనం చూడడం కాదు, వేరే వాళ్ళ వీడియోస్ చూస్తేనే మనకు వాచ్ టైం పడ పెరుగుతుందనేసి నా ఉద్దేశం. మీరందరూ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. చూడండి, ఏవైనా కొంచెం కొంచెం నేను ఏవి పెట్టాలి అవి పెట్టకూడదని నాకు సరిగా తెలియక నేను ఏవేవో పెడుతున్నాను కదా shorts వీడియోస్, దానివల్ల ఏంటో తెలియట్లేదు అసలుకి వ్యూస్ అస్సలు రావట్లేదు, అసలు పెరగట్లేదు వ్యూస్ ఏంటి. దయచేసి మీరందరూ కూడా నా లైవ్కి రండి, నాకు సపోర్ట్ చేయండి, నేను కూడా మీకు సపోర్ట్ చేస్తూ ఉంటాను. కాకపోతే ఒకటి థౌజండ్ సబ్ అదే థౌజండ్ సబ్స్క్రైబర్స్ రావాలి, ఫోర్ అవర్స్ వాచ్ టైం అని చెప్తున్నారు కదా. కొంతమందికి ఎంత థౌజండ్ పూర్తి అయిపోయినా సరే వాచ్ టైం రావట్లేదు అనమాట. అంటే అదేదో డైరెక్ట్గా త్రీ ఫోర్ థౌజండ్ అయితే కానీ మీకు మోనిటైజేషన్ అవ్వదని మోనిటైజేషన్ అవ్వదని చెప్పి యూట్యూబ్ ఆయన పెట్టచ్చు కదా డైరెక్ట్గానా. మనం ఏంటంటే కొంతమంది వన్ కే యూస్ అయిపోయినా సరే, వన్ కే సబ్స్క్రైబర్స్ అయిపోయినా సరే ఈ వాచ్ టైం అయ్యేసరికి ఫోర్ అవర్స్ వాచ్ టైం అయ్యేసరికి చాలా టైం పట్టేస్తుంది. అప్పటికి మనకి ఇంకా త్రీ కేయో త్రీ కే ఎంత పెద్ద ఫాలోవర్స్ అయిపోతారనమాట. అదేదో డైరెక్ట్గా త్రీ కే ఫాలోవర్స్ అవ్వాలని పెట్టేస్తే బాగుంది కదా. ఎందుకంటే ఫాలోవర్స్ వన్ కే వ్యూస్ వచ్చినా సరే, అదే సబ్స్క్రైబర్స్ వచ్చినా సరే one K watch time add అవ్వట్లేదు ఎవరికి. వాచ్ టైం మళ్ళీ వన్ ఇయర్ లోపు రావాలంట. వన్ ఇయర్ అయిపోతే మళ్ళీ అది ఫస్ట్కే వచ్చేస్తుంది, మళ్ళీ రిటర్న్ మళ్ళీ అవి యాడ్ అవ్వవు, మైనస్ అయిపోద్ది అంటున్నారు. ఏంటో మరి యూట్యూబ్ గురించి తెలిసిన వాళ్ళకే తెలుస్తుంది, నాకు సరిగా తెలియదు. అందుకనేసే మనము చాలా దీనిగా ఇచ్చేయాలన్నమాట. నేను అనుకుంటుంది ఏంటంటే వన్ ఇయర్ అంటే న్యూ ఇయర్ వచ్చింది, ఇంకా పాతది మైనస్ అయిపోతాయి ఏంటి వాచ్ టైము అని అని తెలియటం లేదు. ఏమో మరి వాచ్ టైం కొంచెం ఉంది, కానీ ఒకటి రా, మీరు కొంచెం ఒకళ్ళకొకరు సపోర్ట్ చేసుకోవడం అంటే ఏదో వచ్చామా లైక్ కొట్టామా అన్నట్టు ఉండకూడదు. కొద్దిగా ఒక్క వీడియో అయినా అట్లీస్ట్ ఒక్క వీడియో అయినా ఫుల్ వీడియో అయినా ఒక్కటైనా చూస్తే ప్రతి ఒక్కరిదిని ప్రతి ఒక్కరికి కూడా వాచ్ టైం యాడ్ అవుతుందని నా ఉద్దేశం. మరి మీరేమనుకుంటున్నారో తెలీదు. నేనైతే ప్రతి ఒక్కరిది ఫుల్ వీడియో అదే ఫుల్ వీడియో చూడాలనుకుంటున్నాను నేను. ఎందుకంటే షార్ట్ వీడియోస్ చూడడం వల్ల ఎవరికి కూడా వాచ్ టైం యాడ్ అవ్వదు. అందుకనేసి కొంచెం ఒకరికొకరు అదే నేను చూస్తుంటానులేండి ఎవరిదైనా, అలాగే నావి కూడా ఫుల్ వీడియోస్ చూడండి. చూస్తే కదా ఎవరికైనా సరే పలానా వాళ్ళు ఇది పెట్టారు, ఈ వీడియో పెట్టారు. నేను గార్డెనింగ్ వీడియోస్ పెడుతున్నాను కానీ ఎవరు ఫుల్గా చూడటం లేదు. చూస్తే కదా మరి నాకు కూడా వాచ్ టైం పెరిగేది. అది ఏమీ అర్థం కావట్లేదు. అంటే మన ఛానల్ మనం చూసుకోవడం కాదు, ఇతర ఛా ఇతరుల ఛానల్ చూస్తేనే కదా వాచ్ టైం వాళ్ళకి యాడ్ అవుతుంది. అలాగే మన మన వీడియో కూడా, నా వీడియో కూడా ఎవరైనా చూస్తేనే కదా నాకు వాచ్ టైం యాడ్ అవుతుంది. అది ఒకటి మాత్రం కంపల్సరీ తెలుసుకోండి. ఒకరికొకరు సపోర్ట్ చేసుకొని ఇది చేయండి తప్పకుండానా. అంటే కొత్తగా నేను కొత్తగా వచ్చిందాన్ని, నాకు సరిగా తెలియదు. కాకపోతే ఒకళ్ళకి ఒకళ్ళు సపోర్ట్ చేసుకోవడం వల్లే ఇంప్రూవ్ అవుతుంది ఛానల్ అనుకుంటున్నాను. నేను ఆ మధ్య చాలా వరకు లైవ్కు కొంచెం ఇబ్బంది అయ్యి నేను కొంతమంది అవాయిడ్ చేశాను. దానివల్ల ఏంటో తెలీదు వ్యూస్ పెరిగి తగ్గిపోయి ఫుల్గా. తర్వాత లైవ్ ఆప్షన్ కూడా ఎవరికి వెళ్ళటం లేనట్టుంది. మరి ఎందుకు అట్లా అవుతుందో తెలియట్లేదు. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్లో తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, ఓకే అందరూ ఈ విషయం గురించి నేను చెబుదామనేసి నేను వీడియో చేస్తున్నాను. మీకు తెలియకపోతే మీరు చెప్పచ్చు, ఏమైనా చిన్న చిన్న ఇలా చేయకూడదు అలా చేయకూడదు ఏదైనా ఉన్నా సరే చెప్పచ్చు. ఒకరికొకరు చెప్తేనే కదా తెలుస్తుంది, లేకపోతే ఎట్లా తెలుస్తుంది, తెలియదు కదా. తెలియని వాళ్ళ పరిస్థితి ఏంటి? అందుకని కొంచెం తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే చెప్తే తప్పులేదు, చెప్పచ్చు. ఓకేనా ఫ్రెండ్? ఫుల్ వీడియోలో వీడియో కొంచెమైనా ఒక్కొక్కరిది చూస్తే కదా అది ఫస్ట్ టైం యాడ్ అయ్యేది. దయచేసి కొంచెం చూస్తూ ఉండండి ఫుల్ వీడియో కూడా. నా షార్ట్ వీడియోసే కాదు ఫుల్ వీడియోస్ కూడా కొంచెం చూడండి, వాచ్ టైం యాడ్ అవ్వాలా. అందుకనేసి నేను ఈ వీడియో చేశాను. Okay friends, bye.